అయితే గౌరవ నారాయణ పటేల్ గారి ఆధ్వర్యంలో మన కుబీర్ మండలంలోని చొండిల ఒక 2 లక్షల రూపాయలు, గట్లనే మన కుబీర్లో ఉన్నటువంటి ఎస్సీ కాలనీ వార్డుల ఇవాళ 10,20,000 రూపాయల సీసీ రోడ్లు ప్రారంభించాలన్నమాట. అయితే ఈ కార్యక్రమానికి గాను ముఖ్య అతిథిగా మన నారాయణరావు పటేల్ గారు వచ్చి ఇక సార్తో పాటు ఎంపీపీ తూమ్ లక్ష్మీబాయి రాజేశ్వర్ గారు, అదేవిధంగా మన స్థానికంగా ఉన్నటువంటి జావేద్ భాయ్ గారు, అదేవిధంగా మైనార్టీ సోదరులు, అదేవిధంగా మన ఆనందరావు పటేల్ గారు, సిద్ధంవార్ వివేకానంద గారు, అదేవిధంగా మన రమేష్ కుప్టివర్ని మాజీ సర్పంచ్ గారు ఆనందరావు పటేల్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక ఆడ కొబ్బరికాయ కొట్టినమాట. కొబ్బరికాయ కొట్టి ఆడ ఈ సీసీ రోడ్ల యొక్క భూమి పూజ కార్యక్రమాన్ని ప్రారంభించిండ్రు. అయితే ఇగో సారు, మస్తు రోజుల నుంచి మేము మాకు రోడ్ కావాలా, రోడ్ కావాలా అని తిరిగినాం కానీ ఓళ్ళు పట్టించుకోలేదని ఇక గల్లీ వాసులు అన్నారన్నమాట. మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక ఇక్కడికి వెళ్ళి నేను వచ్చిన ఎక్కడైనా కానీ, ఎప్పుడైనా కానీ, ఏ టైంలో అయినా కానీ మీకు అందుబాటులో నేను ఎల్లవేళలా ఉండి మీ సమస్యలను పరిష్కరించడానికి నేను ప్రయత్నం చేస్తానని అక్కడ నారాయణరావు పటేల్ గారు చెప్పడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా జావేద్ భాయ్ గారు కూడా మాట్లాడుతూ, సార్, మస్తు రోజులకి వెళ్ళి మాకు ఇగో ఎస్సీ కాలనీ వాళ్ళు ఈ రోడ్డు కోసం చూస్తున్నారు, మీరు తీసుకొచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. గట్లనే ఇంకా రాబోయే కాలంలో మా ఈ దళిత ముద్దు బిడ్డలకు గట్లనే గ్రామస్తులకు అందరికీ అందుబాటులో ఉండాలా సార్ అని అక్కడ జావేద్ భాయ్ గారు కూడా అనడం జరిగింది. అంతేకాకుండా ఇక మన లక్ష్మీబాయి గారు ఆడ కొబ్బరికాయ కొట్టి భూమి పూజను చేసిందన్నమాట.
मंडल में अपने कुबीर मंडल में जो आए, सीसी रोड जो 21 लाख रुपए का जो अपने को दिए, आज पहली मर्तबा है, क्योंकि कांग्रेस गवर्नमेंट आने के बाद अपने एससी वाड़े में जो फंड्स लगाया गया, पहली मर्तबा है। ये 10 साल में कोई टीआरएस वाले एससी कॉलोनी में जो कोई काम नहीं करे और इस बार कांग्रेस पार्टी के जो एतजाज़ में है नारायण राव पटेल, उनके तरफ से आज हम 10 लाख रुपए का काम चालू करें। और इसके बाद भी हमारे साहब ने एक एससी कमेटी हॉल के वास्ते 4 लाख रुपए और माला कमेटी के वास्ते भी लगा रहे। हर संगम के वास्ते साहब हमारे को हर संगम को 2 से 3 लाख रुपए लगाओ। और इसके बाद हमारे पास शादी खाना सैंक्शन हुआ सब मुसलमानों के वास्ते, मगर सैंक्शन होने के बाद भी आज तक काम चालू नहीं हुआ। वो टेंडर, वो गुत्तेदार और वो रिटर्न चले गया। इसलिए साहब हर डेवलपमेंट के वास्ते और आगे हमारे को सपोर्ट करते बोल के शुक्रिया अदा करना चाहता हूँ।